voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఇక ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో, అంటే పుట్టిన నెల, పుట్టిన రోజు, పుట్టిన సంవత్సరం వివరాలు తెలియవో వారు ఏం చేస్తారంటే వారి పేరులోని ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం కనుక హి, హు, హే, హో, డా, డి, do, day, do అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశి కింద పరిగణించబడతారు. ఈ అక్షరాల మీద తక్కువ పేర్లు వస్తాయి. డూండి గణపతి ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన పేర్లుంటాయి. ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశి వారి కింద పరిగణిస్తారు. ఇకపోతే ఈ సంవత్సరం గ్రహగతుల్ని, ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క కదలికని గనక చూసేటట్లయితే ఈ కర్కాటక రాశికి సప్తమ స్థానంలో మకరంలో శని తన స్వక్షేత్రంలో ఈ సంవత్సరం అంతా ఉంటున్నాడు. ఏప్రిల్ 13వ తేదీ వరకు గురుడు అష్టమ రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి భాగ్యస్థానంలో తన స్వక్షేత్రంలో మీనరాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఏప్రిల్ 12వ తేదీ వరకు లాభస్థానంలో రాహువు, 6వ ఇంట కేతువు సంచరిస్తున్నారు. ఆ తర్వాత దశమంలో మేషంలో రాహువు, తులారాశిలో చతుర్థంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ గ్రహాలు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక్కడ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం దైవబలం చాలా బాగుంది. ఏది పట్టినా కూడా పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా ముత్యం అనే విధంగా ఉంది. ఏ పనిలో అయినా సరే విజయాన్ని సాధిస్తారు. ఆ విజయం కూడా నల్లేరు మీద నడకలాగా సాగుతుంది. ఈ సంవత్సరం మీ యొక్క ఆధిపత్యాన్ని, ఆధిక్యతని నిరూపించుకునేటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు.
చేసే ప్రతి పనిలోనూ అఖండమైనటువంటి విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. 10 మందిలో ఒకళ్ళుగా గుర్తించబడతారు. అందరూ సహకరిస్తారు. బంధుమిత్రులు, సోదరులు, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సహకరించి మీ అభ్యున్నతికి బాటలు వేయటం అనేటువంటిది ఎంతో సంతోషాన్ని కలుగజేసేటువంటి అంశంగా చెప్పవచ్చు. ఇక అప్పుడప్పుడు జీవిత భాగస్వామితో మాత్రం కొద్దిపాటి గొడవలు వచ్చే అవకాశం ఉంది. అది తాత్కాలికం మాత్రమే. టీకప్పులో తుఫాన్లాగా ఆ సమస్యలన్నీ సమసిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి చేయగలుగుతారు. ఆశ నిరాశల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మీ జీవిత గమనానికి మీ ఈ సంవత్సరం ఎంతో ఆశను కల్పిస్తుంది. ఈ సంవత్సరం మీకు పొద్దుగూకులు, ఆశ నిరాశల మధ్య ఊగిసలాడటం, మానసికంగా ఆందోళన చెందటం, ఇటువంటి ఇబ్బందుల నుంచి మిమ్మల్ని దూరం చేసి చక్కటి నూతనోత్సాహాన్ని, నూతనంగా ఉత్తేజాన్ని నింపేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. నిద్రలేమి తగ్గిపోతుంది, చక్కటి నిద్ర పడుతుంది. గతంలో పీడకలలు, అలాగే అనవసరమైనటువంటి భయాలు, ఆందోళనలు, అర్థం లేని అనుమానాలు, సందేహాలతో ఈ రాశివారు ఇప్పటి వరకు అనేక రకాల ఇబ్బందులు పడి ఉంటారు. ఇలా పడినటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వీరు ఈ సంవత్సరం మీ మీ సమస్యలని, మీ అర్థం లేని సందేహాలని కుటుంబ సభ్యులతో చర్చించి, ఆత్మీయులతో చర్చించి వాటి నుంచి బయటపడటం అనేటువంటిది కూడా ఈ సంవత్సరం జరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం 3 నక్షత్రాల వారు ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి మంచి ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి చెందుతాయి. అలాగే పుష్యమి నక్షత్రం వాళ్ళకి ధన లాభం కలుగుతుంది. ఆశ్లేష నక్షత్రం వారికి ఆ ధనలాభం కలుగుతుంది. అలాగే కొద్దిపాటి మానసిక ఆందోళన అనేటువంటిది మిగిలిపోయేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. ఇకపోతే ఏ రంగం వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కర్కాటక రాశి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మీరు కోరుకున్నటువంటి ఎంట్రన్స్ టెస్టులు రాసి మీరు కోరుకున్నటువంటి కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. మంచి ర్యాంకులను సాధించగలుగుతారు. ఉత్తీర్ణత శాతం బాగుంటుంది. 80% మార్కులే వస్తాయనుకుంటే 90% మార్కులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కర్కాటక రాశి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వోద్యోగులందరికీ కూడా రావాల్సిన బకాయిలన్నీ అందుతాయి. అలాగే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇక నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా కనపడుతున్నాయి. ఏప్రిల్ 13 తర్వాత వీరు ఉద్యోగంలో మంచి స్థాయిలో స్థిరపడతారు. అయితే ఈ శుభ ఫలితాలన్నీ కూడా ఏప్రిల్ 13 తర్వాత ఎక్కువగా మీకు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పటి వరకు అష్టమ గురు, సప్తమ శని సంచార ప్రభావం వల్ల అనుకోని మానసికమైనటువంటి ఆందోళనలు, అర్థం లేని భయాలు ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం 8 శనివారాల పాటు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ జరిపించి సింధూరంతో అర్చన జరిపించేటట్లయితే ఈ అనవసరమైన భయాలన్నీ తొలగిపోతాయి. పీడకలలు ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ స్థితి కూడా ఎవరికైనా ఈ సంవత్సరం వస్తే నేను చెప్పిన ఈ పరిహారాన్ని పాటించండి. వాటిని సంపూర్తిగా నివారించుకునేటువంటి అవకాశం మీకు లభిస్తుంది. ఇక టీవీ, సినీ రంగ కళాకారులు, గాయకులు, చిత్రకారులు, ఈ తెర ముందు ఉండేటువంటి కళాకారులు, తెర వెనక ఉండేటువంటి టెక్నీషియన్స్, వీరందరికీ ఈ సంవత్సరం పేరు ప్రతిష్టలతో పాటు ఆర్థికంగా అత్యున్నతమైనటువంటి స్థితి లభిస్తుంది. అలాగే వీళ్ళు నటించినటువంటి సినిమాలు, ఆ సినిమాల్లో వీళ్ళ పాత్ర ఎంత చిన్నదైనా సరే బ్లాక్ బస్టర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే వీళ్ళు విజయానికి వీళ్ళొక కారణం అవుతారు. అది వీళ్ళకి చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు ఆదాయ మార్గాన్ని పెంచుకుంటారు. అలాగే చక్కగా మనసుతో ప్రజలకి సేవ చేస్తారు. చక్కటి గుర్తింపుని పొందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సహజ సిద్ధంగానే జాలిగుణం, దయాగుణం, క్షమాగుణం ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వారికి ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైనా సరే ప్రజల నుంచి చక్కటి సహాయ సహకారాలు లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ముఖ్యంగా మంచి పదవులు లభిస్తాయి. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అధికార పార్టీ నుంచి, అంటే వారున్న పార్టీ నుంచి చక్కటి గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. వీరిలో కొద్దిమంది మాత్రం పార్టీ ఫిరాయింపులు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలోకి, ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి జంప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆ జంప్ చేసేటప్పుడు కర్కాటక రాశి వారు ఏప్రిల్ 13 తర్వాత జంప్ చేయండి, మంచి శుభ ఫలితాలని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. అలాగే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరికీ ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు పెరుగుతాయి, టర్నోవర్ పెరుగుతుంది. నూతనంగా బ్రాంచీలు, ఫ్రాంచైజీలు ఏర్పరచుకోగలుగుతారు. చిరు వ్యాపారులు, వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు చాలా బాగా పెరుగుతాయి. ఇవన్నీ వీటి యొక్క శుభ ఫలితాలన్నీ పొందడానికి, వీటి నుంచి వచ్చేటువంటి లాభాలను పొందడానికి ఏప్రిల్ 13 దాకా వేచి చూడవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. సంతాన ప్రాప్తి కలుగుతుంది. వాటిలో కూడా ముఖ్యంగా ఈ సంవత్సరం ఎవరైనా సరే సంతానం కలిగేటట్లయితే పుత్ర సంతానం కూడా కలిగే అవకాశాలు చాలా మెండుగా ఉండేటువంటి పరిస్థితిని గోచరిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్ 13 తర్వాత ఎవరికైతే సంతానం కలుగుతుందో వారిలో ఎక్కువ మందికి పుత్ర సంతానం కలిగేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. ఇకపోతే కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సహజంగానే కుటుంబం అంటే అభిమానం, బంధువులంటే ప్రేమ, సోదరవర్గం అంటే ఇష్టం. అలాగే మనసుతో ఆలోచించి మానసికంగా దగ్గరగా ఉండాలని కోరుకునేటువంటి కర్కాటక రాశి స్త్రీలకి ఈ సంవత్సరం సోదరవర్గం నుంచి, కుటుంబ సభ్యుల నుంచి, జీవిత భాగస్వామి నుంచి, అందరి నుంచి అన్ని వైపులా పూర్తి సహాయ సహకారాలు లభించి చక్కటి ఆనందాన్ని పొందుతారు. కర్కాటక రాశి స్త్రీలు ఈ సంవత్సరం నూతన గృహ యోగ్యత కలిగి ఉంటున్నారు. ఏ కుటుంబంలో అయినా సరే కర్కాటక రాశి స్త్రీలు ఉండేటట్లయితే ఈ సంవత్సరం వారి పేరున గనక గృహ నిర్మాణం చేసేటట్లయితే చక్కటి అభివృద్ధిని సాధిస్తుంది ఆ కుటుంబం అంతా. అలాగే నూతన వాహనాల్ని కొనుగోలు చేస్తారు. ఇలా మంచి శుభ ఫలితాలన్నింటినీ పొందగలుగుతారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఏప్రిల్ 13 వరకు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆ కొన్ని విషయాల్లో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కనుక ఏప్రిల్ 13వ తేదీ వరకు వీలైనంత వరకు ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. తరచుగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఈ సంవత్సరం అంతా ఏర్పడతాయి. ఉన్న ప్రదేశం నుంచి ఎక్కువ దూరం కూడా ప్రయాణం చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలు ఏర్పడుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కర్కాటక రాశి స్త్రీలైనా పురుషులైనా సరే పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు దర్శిస్తారు. అలాగే పుణ్య కార్యక్రమాలు చేస్తారు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు కాశీ, తిరుపతి, శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి పుణ్యక్షేత్రాలని తప్పకుండా దర్శించేటువంటి యోగ్యత గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం ఏప్రిల్ 13 లోపల కర్కాటక రాశి వారు గురువుకి శనికి సంబంధించిన పరిహారాలు పాటించాలి. గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించడం కోసం శ్రీదత్త దర్శనం చేయండి, అంటే దత్త మందిరాలని దర్శించండి, గురుచరిత్ర పారాయణ చెయ్యండి. అలాగే సాయిబాబా వారి గుళ్ళో శనగలు నానబెట్టి ఉడకబెట్టి తిరగమాత పెట్టి చక్కగా భక్తులందరికీ గురుగ్రహ అనుగ్రహం కోసం పంచిపెట్టండి. అలాగే శనిగ్రహ యొక్క అనుగ్రహం కోసం 8 శనివారాల పాటు కానీ 18 శనివారాల పాటు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అయితే 8 శనివారాలు చెయ్యాలా, 18 శనివారాలు చెయ్యాలా అనే సందేహం వస్తుంది.
ఎవరైతే జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారో, ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో ఇబ్బందులు పడుతుంటారో, వ్యాపార భాగస్వాముల నుంచి ఇబ్బందులు పడుతుంటారో, అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఇబ్బందులు పడుతుంటారో వారు 18 శనివారాలు చేయండి. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు 8 శనివారాలు చేస్తే తప్పకుండా సరిపోతుంది. ఇకపోతే మీరు కర్కాటక రాశి వారి ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. అంటే మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన వ్యక్తులని నోరు తెరిచి అడగడం తెలుసుకోండి. అడగందే ఎవరు ఏ రకమైన సహాయం చెయ్యరు. ఎలా ఉన్నారంటే ఈ కలియుగ ధర్మం ప్రకారం ప్రజలందరూ ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అనే చందంగా ప్రజల యొక్క మనోభావాలు పెరిగిపోతున్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా అవసరం ఉన్నప్పుడు ముందుగానే స్పందించటం, ముందుగానే అడగటం చేయటం, అటువంటివన్నీ కూడా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి అంశాలుగా చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం తరచుగా ప్రయాణాలు చేస్తారు. ఆ చేసినటువంటి ప్రయాణాలన్నీ కూడా లాభసాటిగానే ముగిస్తాయి. అలాగే అందరితో నవ్వుతూ గడిపేటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం తరచూ ఏకాంతవాసాన్ని కోరుకుంటారు, ఏకాంతంగా ఉండాలనుకుంటారు. ఏకాంతంలో ఉన్నటువంటి ఆనందాన్ని కూడా ఈ సంవత్సరం అనుభవించేటువంటి యోగ్యత కనిపిస్తోంది. కాబట్టి ఈ సంవత్సరం మనోరోగానికి మందు లేదు. అనవసరమైన విషయాలకు, భయాలకు, మానసిక ఆందోళనకి తావివ్వద్దు. వాటి వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. వాటిల్లో ముఖ్యంగా ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, లివర్కి సంబంధించిన సమస్యలు, జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు శనీశ్వరుడికి నేను చెప్పిన పరిహారాలు పాటించండి. శ్రీకాళహస్తిలో కాలసర్ప దోషానికి శాంతి పూజ జరిపించుకోండి. ఈ పరిహారాలు చేసేటట్లయితే ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఎవరికైతే తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయో వారు మాత్రం మృత్యుంజయ హోమాన్ని జరిపించుకోండి, మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. కనుక కర్కాటక రాశి వారికి ఓవరాల్గా ఆలోచిస్తే ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇక ఏవైనా సరే ఒడిదుడుకులు నేను చెప్పినవి కనుక మీ దృష్టి పథంలోకి వస్తే వాటికి సంబంధించినటువంటి పరిహారాలను పాటించి కర్కాటక రాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.